Welcome to AKG News. National Women's Party Kurnool జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి హసీనా బేగం ఈరోజు మీడియా సమావేశంలో మాట్లాడుతూ, దేశంలో సముచిత స్థానం కల్పిస్తూ దాడులు, అత్యాచారాలు, అఘాయిత్యాలు జరుగుతున్న వాటిపై పోరాడుతున్న ఏకైక పార్టీ నేషనల్ ఉమెన్స్ పార్టీ అని అన్నారు. ఈ నెల 24తో కర్నూలులో ఈ పార్టీ స్థాపించి సంవత్సర కాలం పూర్తవుతున్న సందర్భంగా నేషనల్ ఉమెన్స్ పార్టీ వ్యవస్థాపకురాలు శ్రీమతి డాక్టర్ శ్వేతా శెట్టి గారు కర్నూలుకు విచ్చేయుచున్నారు. కావున కర్నూలు జిల్లా ప్రజలు భారీ ఎత్తున హాజరు కావాలని, అలాగే ఉచితంగా సభ్యత్వం పొందాలని వారు కోరారు.
ముందుగా పత్రికా మిత్రులందరికీ నమస్కారం. దేశంలో మహిళలపై సముచిత స్థానం కల్పిస్తూ మహిళలపై జరుగుతున్న దాడులు మరియు అత్యాచారాలపై పోరాడడానికి స్థాపించిన ఒకే ఒక పార్టీ నేషనల్ ఉమెన్స్ పార్టీ. కర్నూలు నగరంలో ఈ నెల 24వ తేదీ స్థాపించి సంవత్సర కాలం పూర్తవుతుంది. ఈ సమావేశాన్ని పురస్కరించుకొని నేషనల్ ఉమెన్స్ పార్టీ వ్యవస్థాపకురాలు మరియు అధ్యక్షురాలు శ్రీమతి డాక్టర్ శ్వేతా శెట్టి గారు కర్నూలు నగరానికి విచ్చేస్తున్నారు. నగరంలో గణేష్ నగర్లో ఉన్నటువంటి పార్టీ కార్యాలయంలో సమావేశం ఈ నెల 24వ తేదీ నిర్వహించబడుతుంది. అనంతరం మేడం శ్వేతా శెట్టి గారి ఆధ్వర్యంలో సుమారు 100 మందికి పైగా నేషనల్ ఉమెన్స్ పార్టీలో చేరనున్నారు. కావున కర్నూలు నగర ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చి ఉచితంగా పార్టీలో సభ్యత్వం పొందవచ్చు. ధన్యవాదములు.